హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel. So thank you so much అండి. మేము మంచి అరకు టూర్ వచ్చాము, ఓకేనా. ఒక ట్రిప్ వేస్తున్నాం మొత్తం ఖమ్మం నుంచి వైజాగ్, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో వైజాగ్ బీచ్ కానివ్వండి, దాంతోపాటు అరకు కానివ్వండి, సో ఇవన్నీ కూడా మేము టూర్ వేస్తున్నాము. సో మనకు వచ్చేసి లొకేషన్ కూడా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, ప్రాజెక్ట్ చాలా బాగున్నాయి. సో మొత్తం కూడా నేను ఆల్రెడీ ఒక ఆల్మోస్ట్ ఒక సాటర్డే నైట్ వరకు నేను ఈ వైజాగ్లో ఈ పరిసర ప్రాంతాల్లో ఉండటం జరుగుతుంది. సో అంతా కూడా వీడియో రూపంలో మనకి టోటల్గా మీకు వీడియో చేస్తాను టోటల్గా, ఓకేనా. దాంతోపాటు మొత్తం టోటల్గా చూపిస్తాను, ఓకేనా. ఎలా ఉంది ఏంటనేది నేను చూపిస్తాను టోటల్గా, ఓకేనా. ఆ వీడియో మొత్తం చూద్దాం. బాగున్నాయి, అసలుకి చాలా ఎంజాయ్ చేస్తున్నాము. సో చూడండి ఒకసారి మొత్తం చూడండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకే, చూస్తున్నారు కదా. సో ఆల్మోస్ట్ టూ డేస్ వరకు మేము ఇక్కడే ఉంటున్నాం, స్టే చేస్తున్నాము. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మూవ్ మొత్తం చూడండి మొత్తం టోటల్గా. సో చిన్నరీ చూడండి, సో ఎక్సలెంట్ బ్యూటిఫుల్గా ఉందండి. సో ఆల్రెడీ ఇంతకుముందు వచ్చాను. సో ఆల్రెడీ వచ్చానా కూడా కొంచెం నేను ఇదంతా కూడా తిరగలేదు, అంటే ట్రైనింగ్ పర్పస్ మీద పర్పస్ మీద వచ్చాను. సో ఇదంతా కూడా నేను మూమెంట్ కూడా చూడలేదు. సో చాలా బాగుంది, ఒకసారి చూడండి. బీచ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో చాలా అద్భుతంగా ఉందండి. వద్దొద్దు, కెమెరా వద్దు, వద్దొద్దు వద్దన్న. యాక్చువల్లీ నేను వీడియో తీసుకుంటున్నా అన్న. మళ్ళీ చూడండి బీచ్ చూడండి, అద్భుతంగా ఉంది, అద్భుతంగా. చూస్తున్నారుగా, ఇది ఫస్ట్ రోజు ఉంటుంది. సో ఫస్ట్ రోజు జస్ట్ మేము ఫ్రెష్ అప్ అయ్యి ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసాము, బీచ్ లోకి వచ్చేసాము. ఫస్ట్ రోజు వచ్చేసాము చూడండి మొత్తం టోటల్ గా. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ వేరే ప్లాన్ ఉంటుంది.
ప్లేస్ చాలా అద్భుతంగా ఉందండి. అసలు ఒక్కసారి కనుక ఈ బీచ్కి వస్తే మట్టుకి మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తుంది. సో నేనైతే చాలా చాలా ఆస్వాదించాను ఈ ప్లేస్ని. మీకు కూడా, మీరు కూడా మీ ఫ్యామిలీతో రండి. ఈ ప్లేస్ని కూడా ఎట్టి పరిస్థితిలో మనం మిస్ అవ్వద్దు, ఎందుకంటే అంత బాగుంటుంది.
వీడియో వైజాగ్ లో చాలా ఉన్నాయండి, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. ప్లాన్ ఒక టూర్, ఫ్యామిలీ టూర్ కానివ్వండి, సో ఇలా ప్లాన్ చేసుకోవాలి కానివ్వండి, వైజాగ్ లో మంచి మంచి ప్లేసెస్ కానివ్వండి, ఓకేనా, మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ కానివ్వండి, సో చాలా ఉన్నాయి. ట్రైన్స్ లో వెళ్ళటం కానివ్వండి, ఓకేనా, అదేవిధంగా ఒక మంచి అటు వర్షం పడుతూ ఉంటుంది, ఇలాగ చాలా ఉన్నాయి. ఆ బీచ్ లో ఎక్కడే మీకు ఆల్రెడీ ఛత్రపతి మూవీ కానివ్వండి, ఓకేనా, ఇలాగ చాలా మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడ జరిగినాయి. సో చాలా ఉంది చూడండి, ఒకసారి చూడండి, వ్యూనెస్ చూడండి, చూడండి చాలా ఉన్నాయి అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, ఓకేనా. మీరు ఆల్రెడీ వ్యూనెస్ చూస్తూ ఉండండి, ఓకేనా. ఈ రోజు మొత్తం ఆల్మోస్ట్ ఒక మార్నింగ్ నుంచి అంటే మధ్యాహ్నం వరకు వచ్చాము. మధ్యాహ్నం వచ్చి వచ్చిన తర్వాత మొత్తం కూడా తిరుగుతున్నాము. ఒకసారి చూడండి వ్యూనెస్ మొత్తం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి లొకేషన్. తొందరరా చూడండి, చూడండి ఆల్రెడీ చాలా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు, ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, సో చాలా మంది వచ్చారు. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఇక్కడ ఆల్రెడీ గుడి ఇక్కడ బాగా ఫేమస్ ఇక్కడ. దా దా బాబా ఇట్రా.
అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది. టూ థౌజండ్ థర్టీన్లో ఒకసారి వచ్చాను ఈ బీచ్కి, మళ్ళీ ఇప్పుడు రావడం అండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో చాలా బాగుంది మంచిగా. అసలుకి ఆ ప్లేస్ మొత్తం కూడా ఎలా ఉందంటే ఎంత ఆస్వాదించామంటే అసలుకి అది మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. ఈ టూరు అంత నచ్చింది. Thank you.
So చాలా ఎంజాయ్ చేస్తున్నాము. సో చాలా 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 బాగుంది, ఓకేనా. ఒకసారి చూడండి, వైజాగ్ బీచ్ లో ఉన్నాము. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్ కానివ్వండి, చాలా బాగుందండి. ఒకసారి చూడండి, ఎక్సలెంట్ లొకేషన్ ఉందండి.
ఇక్కడ నుంచి వస్తున్నాము. సో ఫ్రెండ్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు, ఎంజాయ్ చేయి అంటున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. So thank you so much అండి అంటున్నాను మా ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్,
హాయ్,
మన వైజాగ్ వచ్చాము. వైజాగ్ వచ్చిన తర్వాత మన కొన్ని నాలుగు ఒక నలభై స్టిల్స్ తీశారు.
మేము బీచ్ ఫోటోగ్రాఫర్స్.
దాంట్లో నెంబర్ వన్ కొన్ని స్టిల్స్ మన యూట్యూబ్ ఛానల్ నేను పోస్ట్ చేయబోతున్నాను. సో మన ఫ్రెండ్సే తీశారు. Okay, thank you so much.
తీసుకోమని అన్న.
కానకాలకి వెళ్తున్నాము, అరపన కానకాల తలగాలి.
అన్న యూట్యూబ్ వచ్చి భీమిలి లొకేషన్ బాగుంటుందని చెప్పండి అన్న.
తప్పకుండా
భీమిలి లొకేషన్ బాగుంటుంది, ఫోటోస్ తీసుకోండి, కెమెరామెన్ మంచి అని చెప్పండి.
రండి, వచ్చి తీసుకోండి.
తప్పకుండా తప్పకుండా నేను ఆ వీడియోలో చెప్తాను.
Okay, thank you bro.
Thank you, thank you.
Okay, bye మరి, Thank you. So చాలా బాగుందండి లొకేషన్, కానీ చాలా బ్యూటిఫుల్ గా లొకేషన్ కూడా చాలా బాగుంది. సో లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది, చూడండి ఒకసారి. సో చూడండి ఒకసారి, అద్భుతంగా అద్భుతంగా ఉంది. సో ఆల్రెడీ చూడండి, మన ఫ్రెండ్స్ ఆల్రెడీ కొంతమంది ఫోటోలు తీశారు, చాలా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అవి మీకు పోస్ట్ చేస్తాను యూట్యూబ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లో కానీ నేను పోస్ట్ చేయబోతున్నాను. సో లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇలా లొకేషన్ మనం చాలా మంది చూడాలి. ఈ వైజాగ్ బీచ్ కానివ్వండి, కొన్ని ప్రదేశాలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఆ వీడియో కూడా తీయబోతున్నాను. సో అవన్నీ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉండబోతుంది. చూడండి.
మొత్తం అయిపోయిందండి. ఇంకా అదంతా కూడా టోటల్గా అక్కడ నుంచి ఎండింగ్ చూస్తున్నారు కదా, సో అదంతా కూడా ఫుల్గా తిరిగామండి. సో అదంతా కూడా ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ చేసాము. ఇంకా వచ్చేసి రిటర్న్ వస్తున్నామండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మూవీ షూటింగ్స్ కానివ్వండి చాలా బాగా జరుగుతున్నాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.